హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో మీరు pala pongulu part 1 అనేది చూసారు కదండి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరుగుతుంది అనేది part 2లో చూసేయండి. ఆఫ్టర్నూన్ పుట్ట దగ్గర నుంచి మనకి టెంపుల్కి రావడానికి 12 o'clock అలా అవుతుంది అనమాట అండి. అయిన తర్వాత అక్కడున్న ఆడవాళ్ళందరూ దర్శనం చేసుకుంటారండి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత వాళ్ళకి పాలు కానీ టీ కానీ ప్రొవైడ్ చేస్తారు. అవి తాగొచ్చు అనమాట అండి. తాగిన తర్వాత కావాలి అంటే ఆ పందిట్లోనే కూర్చుని ఈవినింగ్ మనకి అన్న సమారాధన ఉంది కదండి, దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. కటింగ్ అవన్నీ కూడా స్టార్ట్ చేసేసారు. కావాలి అంటే అక్కడే కూర్చుని మనకి కటింగ్లో హెల్ప్ చేసి ఈవినింగ్ 6 కల్లా మనకి భోజనాలు అనేవి పెట్టేస్తారండి. ఫస్ట్ పొద్దున్నుంచి ఉపవాసం ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, ఆ ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ 6 o'clock కల్లా భోజనం అనేది పెట్టేస్తారండి. తినేసిన తర్వాత ఇంటికి వెళ్ళొచ్చు, లేదు అంటే ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ రావచ్చు అనమాట అండి. అక్కడ ఓన్లీ ఈ వంట చేసే వాళ్ళే కాకుండా అక్కడ చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ కూడా వచ్చి మనకి హెల్ప్ చేస్తారనమాట. అంటే కటింగ్లో కానీ దీంట్లో కానీ హెల్ప్ చేస్తారండి. ఈ లోపు మిగతావన్నీ కూడా రెడీ చేస్తున్నారనమాట. బంగాళదుంప కర్రీకి బంగాళదుంపలు, సాంబార్కి పప్పు, ఆనియన్స్, సాంబార్ అనేది మరుగుతుందండి. ఇలా ఇవన్నీ ప్రిపరేషన్స్ అనేవి జరుగుతున్నాయి ఈవినింగ్ మనకి అన్న సమారాధనకి. దీంతోపాటు లేడీస్ అందరూ ఉంటారు కాబట్టి 3 o'clock ఆ టైంకి చీరలు వస్తాయి కదండి అమ్మవారికి, ఆ చీరలు వేలం పాట కూడా పెడుతున్నారనమాట.
250, 250, 250, ఒకటోసారి 260, 260, ఒకటోసారి 260, మూడోసారి 260, 260, రెండోసారి, రెండోసారి, మూడోసారి.
చీరలు వేలం పాట అనేది 3 నుంచి 5 వరకు పెడతారండి. 5కి అయితే వెరైటీస్ అన్నీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఇప్పుడు అమ్మవారికి ఫస్ట్ నైవేద్యం అనేది పెడతారండి. అమ్మవారికి ఫస్ట్ నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు ఆ చిన్నపిల్లలు ఉంటారు కదండి, ఆ చిన్నపిల్లలకి అన్నం ముట్టిస్తారనమాట. దానికోసం అని చెప్పి సపరేట్గా శిరాన్నం చేస్తారండి. ఆ శిరాన్నంతో చిన్నపిల్లలందరికీ అన్నం ముట్టిస్తారనమాట. అన్నం ముట్టించిన తర్వాత 6ంటికి మనకి పొద్దున్నుంచి ఉపవాసం ఉన్న వాళ్ళ లేడీస్ అందరూ ఉంటారు కదండి, వాళ్ళందరికీ ఫస్ట్ భోజనాలు పెట్టేస్తారండి. భోజనాలు పెట్టేసిన తర్వాత 7 o'clock నుంచి మొత్తం ఊరి వాళ్ళు ఎవరైనా వచ్చి తినచ్చు అనమాట అండి. ఇలా అమ్మవారికి అన్ని వెరైటీస్ ఇలా ఎక్కువ ఎక్కువగా ఎలా అమ్మవారికి మనకు తెలిసిందే కదండి, ఎక్కువగా వేసి పెడతాం కదా, అలా అమ్మవారికి ఫస్ట్ నైవేద్యం పెట్టేయాలి. 5 ఆకులు వేస్తారండి లైన్గా. 5 ఆకులు వేసి వెరైటీస్ అన్నీ ఆ 5 ఆకుల్లోనూ సర్దుతారనమాట. ఇలా మొత్తం అన్ని ఐటమ్స్ పెట్టేసిన తర్వాత లాస్ట్లో అమ్మవారికి పొగేస్తారండి. పొగేసి హారతిస్తారనమాట. పొద్దున్న పుట్ట దగ్గర క్లీన్ చేసిన ఐటమ్స్ ఉన్నాయి కదండి, బిందెలు కానీ పళ్ళాలు, చెంబులు, గంటలు, ఇలా లక్క పిడతలు కూడా క్లీన్ చేశారు కదండి. ఈ లక్క పిడతల్ని తర్వాత బిందుల్లో వేసి పైకి కడతారనమాట. అది ఎలా కడతారు అనేది కూడా నేను చూపిస్తాను. ఇవన్నిటికి హారతి ఇచ్చేసిన తర్వాత ఈ అఖండ జ్యోతి అనేది 11 రోజులు వెలుగుతూనే ఉంటుందండి. ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తారు. నైవేద్యం పెట్టిన తర్వాత డోర్ క్లోజ్ చేసేస్తారండి. ఒక 10 minutes వరకు బయటే ఉంటుంది. ఒక 10 minutes తర్వాత అప్పుడు లోపలికి వెళ్తారనమాట.
నాకు తెలదు, రాలేదు, వచ్చాక అడుగు.
వస్తున్నారు కదా ఆ శిరాన్నం బయటికి తీసుకొచ్చి ఆ చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళందరినీ రమ్మని చెప్తారు. లైన్లో ఒకరి తర్వాత ఒకరికి అన్నం ముట్టిస్తారనమాట అండి. వీళ్ళని గణాసర్లు అంటారండి. గణాసర్లు అంటే మనకి పద్దాలంకమ్మని ఎత్తుకునే వాళ్ళు ఉంటారు కదండి, ఆయన తాతయ్య గారు పోతురాజు, వీళ్ళని గణాసర్లు అంటారండి. వీళ్ళు ఏం చేస్తారంటే మనకి శిరాన్నం ఉంది కదండి, ఆ శిరాన్నాన్ని చిన్నపిల్లలందరినీ తీసుకొచ్చి ఇలా నోట్లో పెడతారనమాట అండి. ఇలా అన్నం ముట్టిస్తారనమాట. కొంచెం పెద్ద సైజు ఉన్న వాళ్ళని కూడా తీసుకొస్తారు. తీసుకొచ్చి మంచిదని చెప్పి ఆ ప్రసాదాన్ని నోట్లో పెట్టించుకుంటారనమాట అండి. ఇలా అన్నం ముట్టించే కార్యక్రమం అయిపోయిన తర్వాత మనకి ఈలోపు ఆడవాళ్ళందరూ పుట్ట దగ్గరికి వెళ్ళిన వచ్చిన ఆడవాళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరికీ 6:00కల్లా మనకి అరేంజ్మెంట్స్ అనేవి చేస్తారనమాట అండి భోజనానికి. ఫస్ట్ వాళ్ళు తినేసిన తర్వాత అప్పుడు 7 నుంచి మిగతా ఊరు వాళ్ళందరూ వస్తారండి. ఫస్ట్ అయితే పొద్దునుంచి ఉపవాసం ఉండి ఉంటారు కాబట్టి ఫస్ట్ వాళ్ళకైతే పెట్టేస్తారనమాట. ఇదిగోండి ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయినాయి, దమ్ పెట్టేసి రెడీగా ఉంచారనమాట. వెరైటీస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ వచ్చేటప్పటికి శిరాన్నం, స్వీట్ బూందీ, కేసరి, రోటి పచ్చడి, పులిహోర, బిర్యానీ, బంగాళదుంప కర్రీ, వంకాయ శనగపప్పు, rice, sambar, water packets, curd.
Okay Ramanjali గారు స్వామి భీమ్ ఇచ్చారు.
అన్న సంతర్పణ అంతా అయ్యేటప్పటికి 10, 10:30 అయిందండి. 10:30 తర్వాత ఆల్రెడీ బిందెలు చూపించాను కదండి నేను. ఆ బిందెల లోపల ఇందాక లక్క పిడతలు చూపించాను కదా, ఆ లక్క పిడతలు అన్నీ వేసి ఇలా పైకి కడతారనమాట అండి. బిందె మీద బిందె పెట్టి ఇలా పైన కట్టేస్తారనమాట. ఇది మనకి పౌర్ణమి నుంచి అమావాస్య మధ్యలోనే మనకి sambaram అంతా కంప్లీట్ అయిపోతుందండి. ఈలోపే మనం ఆ రోజు నైట్కే బిందెలు కూడా పైన పెట్టేయాలన్నమాట. పైన పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే పంబల వాళ్ళు ఉంటారు కదండి, ఆ పంబల వాళ్ళందరూ వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి అన్నం వండి పెట్టాలండి. అన్నము, చికెన్ కర్రీ, రసం, కర్డ్ ఇవన్నీ వేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట అండి. ఇది వాళ్ళ కోసం ప్రిపరేషన్స్ అనమాట. ఇవి వాళ్ళందరికీ భోజనాలు పెడతారండి. వాళ్ళందరికీ భోజనాలు పెట్టిన తర్వాత పెద్ద ఆయన ఉన్నారు కదండి, మహాలక్ష్మి అని చెప్పాను కదండి, ఆయనకి డబ్బులు అవి ఇచ్చేసిన తర్వాత పంచ అవి కూడా పెడతారండి. పంచ అవి పెట్టిన తర్వాత ఆయన వెళ్ళేటప్పుడు sambaram చేసిన పెద్దలు ఉంటారు కదండి, ఆ పెద్దలకి బొట్టు పెట్టి ఇలా ఆశీర్వాదాలు ఇస్తారండి. ఇలా ఆశీర్వదించిన తర్వాత వెళ్ళిపోతారనమాట అండి. ఇక్కడతో మనకి sambaram అనేది కంప్లీట్ అయిపోయిందంటే టోటల్ sambaram అనేది 11 డేస్ జరుగుతుందండి. ఇది 12th day afternoon అనమాట. ఆఫ్టర్నూన్ భోజనం పెట్టిన తర్వాతే పంపిస్తారండి. ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి ఈ sambaram అనేది జరుగుతుంది. 2 ఇయర్స్ ఇలాగే జరుగుతుంది అనమాట అండి. మనకి పౌర్ణమి టు అమావాస్య మధ్యలో 15 డేస్ వస్తాయి కదండి. ఆ 15 డేస్లో ఒక్కొక్కసారి sambaram అనేది 11 డేస్ వస్తుంది, ఒక్కొక్కసారి 9 డేస్ అనేది వస్తుంది అనమాట. ఈ sambaram వీడియోస్ అనేవి మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అంటే కనుక కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.